t20 ప్రపంచ కప్ నుంచి శ్రీలంక అఫీషియల్గా అవుట్ అయింది. గురువారం బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బంగ్లాదేశ్ 25 పరుగులతో విజయం సాధించింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
దీంతో శ్రీలంక సూపర్ 8 రేస్ నుంచి తప్పించుకుంది. టెస్టు హోదా ఉన్న జట్లలో 2024 t20 world cup నుంచి అఫీషియల్గా అవుట్ అయిన జట్టుగా శ్రీలంక నిలిచింది. ఈ ప్రపంచ కప్లో 3 మ్యాచ్లు ఆడిన శ్రీలంక ఒక్క విజయం కూడా సాధించలేదు. 2 మ్యాచ్ల్లో ఓడిపోగా నేపాల్తో ఆడాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దీంతో 3 మ్యాచ్ల్లో ఒకే ఒక్క పాయింట్తో టేబుల్లో చివరి స్థానంలో నిలిచింది. ఈ గ్రూప్ నుంచి దక్షిణాఫ్రికా ఇప్పటికే సూపర్ 8కు చేరుకుంది. రెండో స్థానం కోసం బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ జట్ల మధ్య పోటీ ఉంది. ఈ ప్రపంచ కప్లో మరిన్ని సంచలనాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. గ్రూప్ ఏ నుంచి పాకిస్తాన్, గ్రూప్ సి నుంచి న్యూజిలాండ్ కూడా ఎలిమినేషన్కు చాలా దగ్గరలో ఉన్నాయి. మరోవైపు ఒమాన్పై భారీ విజయంతో గ్రూప్ బిలో ఇంగ్లాండ్ అనూహ్యంగా తిరిగి రేసులోకి వచ్చింది.